హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు ఆషాఢ శుక్రవారం చాలా అద్భుతమైన రోజు. ఈరోజు ఉదయం లేదా సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్యలో ఇంటి గుమ్మం పక్కన ఇది పెడితే చాలు, ఇక మీ ఇంట పంట పండినట్లే, మీ ఇంట్లో కనక వర్షం కురిసినట్లే, ధన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి, ధన లాభం కలుగుతుంది, వద్దన్నా డబ్బు వస్తుంది. చాలామంది ఈ రోజుల్లో ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. మనిషికి అయినా సరే తనకు ధన సమస్యలు రాకూడదని, ఏ విధమైన కష్టాలు రాకూడదని, ఎప్పుడూ ధనానికి లోటు లేకుండా ఆనందంగా జీవించాలని, దేవుని అనుగ్రహంతో ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. మనం చేసే పనుల్లో వృద్ధి కలగాలని, సంపద పెరగాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది మాత్రమే ఎంత కష్టపడినా ఎక్కడ వేసినా గొంగలి అక్కడే అన్నట్టు ఎప్పుడూ ఒకేలాగా ఉంటారు. ఎప్పుడూ ధన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మీరు కూడా ఎప్పుడూ ధన సమస్యలతో బాధపడుతూ ఉంటే వృద్ధులోనికి రావాలని అని కోరుకుంటే శుక్రవారం రోజు చక్కగా గుమ్మం పక్కన దీనిని పెట్టండి. అందరి ఇళ్లకు గుమ్మాలు ఉంటాయి, తప్పనిసరిగా ఉండాలి కూడా. గుమ్మం లక్ష్మీదేవి స్వరూపంగా శుక్రవారం రోజు తప్పనిసరిగా గుమ్మాన్ని కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. లేదా కనీసం గుమ్మం మీద పసుపు నీళ్లు అయినా సరే చల్లుకోవాలి. అలా చల్లుకోవడం వలన చెడంతా కూడా తొలగిపోతుంది, మీకు మంచి జరుగుతుంది. అసలు ఇంతకీ శుక్రవారం రోజు గుమ్మం పక్కన ఏమి పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు పూర్వం దుర్గాదాస్ అనే ఉపాసకుడు ఉండేవాడు. ఆ భక్తుణ్ణి అమ్మవారు ఎలా కాపాడారో తెలిపే పవిత్ర కథను విందాం. పూర్వం దుర్గాదాస్ అనే భక్తుణ్ణి అమ్మవారు ఎలా కాపాడారో తెలిపే పవిత్ర కథను విందాం. పూర్వం ఒకప్పుడు ఒక ఊరిలో దుర్గామాత అనే పేరుకు అమ్మవారి ఉపాసకుడు ఉండేవాడు. ఆ ఊరిలోని అమ్మవారి ఆలయంలో అర్చకత్వం చేస్తూ సాయంకాలం భక్తులను కూర్చోబెట్టి అమ్మవారి వైభవం గురించిన కథలు చెప్పి తన్మయత్వం చెందేవాడు. ఆయన కథలు చెప్తూ ఉంటే విని భక్తులు కూడా తదాత్మీయత చెందేవారు. ఏ సమస్య వచ్చినా ఆయనకు చెప్పుకొని ఉపశాంతి పొందుతూ ఉండేవారు. ఆయన అమ్మవారికి మహాభక్తుడని అందరూ గౌరవించేవారు. అలా ఆయన పేరు చుట్టుపక్కల ఊర్లలో కూడా ప్రచారం పొందింది. కానీ దుర్గాదాస్ మాత్రం అదేమీ పట్టించుకోకుండా తను మాత్రం ఎక్కువ సమయం అమ్మవారి ఉపాసనలో గడిపేవాడు.
ఇలా ఉండగా ఈయనకు ఇలా పేరు రావడం కొందరికి కంటగింపు అయ్యింది. అలాంటి కొందరు ఈర్ష్యాపరులు కొద్ది దూరంలో ఉన్న ఒక క్షుద్ర విద్యలు తెలిసిన వ్యక్తిని కలిశారు. అతను కూడా దుర్గాదాసు పేరు విని ఉన్నాడు. అతనికి దుర్గాదాసు మీద ఈర్ష్య కూడా ఉంది. అందుకని అతను వారితో, నేను 2 రోజుల్లో మీ ఊరిలోనికి ప్రవేశించి అతనిపై క్షుద్ర ప్రయోగం చేసి మరణించేటట్లుగా చేస్తాను అని మాట ఇచ్చి పంపాడు. ఇక 2 రోజుల తర్వాత ఆ క్షుద్ర విద్యలు తెలిసిన వ్యక్తి తన సరంజామా అంతా కూడా తీసుకొని రాత్రిపూట దుర్గాదాసు ఉన్న ఊర్లోకి ప్రవేశించాడు. అతను దుర్గాదాసు ఇల్లుకు కొద్దిగా దూరంలో ఉండగా అర్ధరాత్రి పూట గొప్ప తేజస్సు కలిగి అత్యంత సౌందర్యం కలిగిన ఒక స్త్రీమూర్తి చేతిలో ఖడ్గం ధరించి ఒక గుర్రంపై ఎక్కి దుర్గాదాసి ఉన్న ఇంటి చుట్టూ ప్రాంతమంతా కూడా రక్షణగా తిరుగుతూ కనిపించింది. ఆమె వెళ్ళిపోయాక దుర్గాదాస్ ఇంటి దగ్గరకు వెళ్దామని రాత్రంతా కూడా చూస్తూనే ఉన్నాడు క్షుద్ర మాంత్రికుడు. ఆవిడ వెళ్ళలేదు. దాంతో భయం వేసింది అతనికి. తెల్లవారుతూ ఉండగా అప్పుడు నిస్సందేహంగా అమ్మవారే అనుకున్నాడు. పూర్తిగా తెల్లవారిన తర్వాత తను తెచ్చిన సామాగ్రి అక్కడే పడేసి పరుగు పరుగున దుర్గాదాస్ ఇంటికి వెళ్ళి ఆయన పాదాలపై పడ్డాడు. కంగారు పడిన దుర్గాదాసు, ఎవరు నువ్వు, ఏమైంది నాయనా అని అడిగాడు. అప్పుడు తాను రాత్రి చూసిన దృశ్యం వివరించాడు. క్షుద్ర మాంత్రికుడు ఆ విషయం వినగానే దుర్గాదాస్ అతనితో, నువ్వు ఎంతో అదృష్టవంతుడివి, అమ్మవారిని ఈ కళ్ళతో చూడగలిగావు, నాకే ఆ అదృష్టం లేకపోయింది అంటూ వాపోయాడు, ఏడ్చాడు. అప్పుడు అమ్మవారి వాణి వినపడింది. నాయనా దుర్గాదాసు, నువ్వు చేయవలసిన పనులు ఉన్నాయి. ఇంకా కొన్నాళ్ళు నన్ను అర్చిస్తూ జీవిస్తావు. నువ్వు ప్రజల్లో భక్తి చైతన్యం తేవాలి. ఆ తర్వాత నా సాక్షాత్కారం పొంది నన్ను చేరగలవు అని అమ్మవారు పలికింది. అది విన్న దుర్గాదాసు పరమానంద భరితుడయ్యాడు. ఆ సంఘటన తర్వాత క్షుద్రమాంత్రికుడు దుర్గాదాసుకు శిష్యుడిగా ఉంటూ ఆయనకు ప్రియ శిష్యుడు అయ్యాడు. దుర్గాదాసు అమ్మవారు చెప్పినట్టుగా ఉండి అంత్యమున అమ్మవారిని దర్శించి అమ్మ వద్దకు చేరుకున్నాడు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు చక్కగా ఈ ఆషాఢ శుక్రవారం రోజు ఉదయం కానీ లేదా సాయంకాలం కానీ 6 గంటల నుండి 7 గంటల మధ్యలో ఒక మంచి నిమ్మకాయను తీసుకొని పసుపు రంగు నిమ్మకాయను తీసుకోండి. ఎటువంటి మచ్చలు పుచ్చులు లేని ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. తీసుకొని ఆ నిమ్మకాయను అడ్డంగా 2 ముక్కలుగా కట్ చేయండి. తర్వాత పసుపు కుంకుమలు తీసుకొని ఒక ముక్కకు పసుపు, ఇంకొక ముక్కకు కుంకుమను అద్దండి. పసుపు అద్దిన నిమ్మకాయ ముక్కను కుంకుమతో బొట్టు పెట్టండి. కుంకుమ అద్దిన నిమ్మకాయ ముక్కకు పసుపు బొట్టు పెట్టండి.
తర్వాత ఈ నిమ్మకాయ ముక్కలను గుమ్మం దగ్గరకు తీసుకొని వెళ్ళండి. గుమ్మానికి రెండు పక్కల గుప్పడేసి ఉప్పు పోయండి. నిమ్మకాయ ముక్కలను పెట్టండి. కుడివైపున కుంకుమ అద్దిన ముక్కను, ఇక ఎడమవైపున పసుపు అద్దిన ముక్కను పెట్టండి. ఇలా పెట్టడం వలన మీ ఇంట్లోని చెడంతా కూడా పోతుంది. మీ సంపాదన పెరగకుండా ఏ శక్తి అడ్డుకుంటుందో ఆ శక్తి బయటకు వెళ్ళిపోతుంది. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఇలా పెట్టిన ఉప్పును, నిమ్మకాయ ముక్కలను మళ్ళీ 24 గంటల తర్వాత తీసి ఏదైనా సరే చెట్టు మొదట్లో పడవేయండి. ఈ చిన్న పరిహారం చేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ ధన సమస్యలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ధనలాభం కలుగుతుంది. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. కనుక మీరు కూడా శుక్రవారం రోజు ఉదయం లేదా సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్యలో గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఆషాఢ శుక్రవారం పూట తల్లులు ఈ పని చేస్తే చాలు, పిల్లలు రాజభోగంతో జీవిస్తారు. 24 గంటల్లో వద్దన్న డబ్బు వచ్చి పడుతుంది. మీ పిల్లలకు ఉన్న దోషాలన్నీ కూడా పోతాయి. ధన ప్రాప్తి కలుగుతుంది. 4 ఏళ్ల నుండి 40 ఏళ్లలోపు వయసు కలిగిన పిల్లలు ఉన్న తల్లులందరూ కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ ఆషాఢ శుక్రవారం చాలా విశేషమైనది కనుక మీ పిల్లల సంపాదన పెరుగుతుందని, మీ పిల్లల చదువుకునే వారైతే చదువులో టాపర్ అవుతారని, ఉద్యోగం చేసేవారైతే ఉద్యోగంలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటూ ఉంటారని పండితులు చెబుతున్నారు. సాధారణంగా తల్లులు ఎప్పుడూ పిల్లల మంచినే కోరుకుంటూ ఉంటారు. పిల్లలు బాగా వృద్ధిలోనికి వచ్చి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని అనుకుంటూ ఉంటారు. ఏ సంతానం ఉన్నా సరే చాలా అపురూపంగా చూసుకుంటూ ఉంటారు. అయితే పిల్లలు బాగా వృద్ధిలోనికి రావాలంటే ఆషాఢ శుక్రవారం రోజు తల్లి ఒక పరిహారం చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఆ పరిహారం ఏమిటో, ఎలా చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆషాఢ శుక్రవారం చాలా శక్తివంతమైనది. రాబోయే శుక్రవారం మరియు విశేషమైనది. ఎందుకంటే ఈ శుక్రవారం పంచమీ తిథితో కలిసి వస్తుంది. ఇది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. అయితే ఈరోజు పిల్లలు ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యాలతో విరజిల్లాలంటే తల్లి ఒక పరిహారం చేయాలని పండితులు చెబుతున్నారు. పురాణాలలో చెప్పిన ఈ పరిహారం చేస్తే పిల్లలు అష్ట ఐశ్వర్యాలతో విరజిల్లుతారు. ఈ పరిహారాల్ని తల్లి మాత్రమే చేయాలి. అసలు ఏం చేయాలి అంటే ఆషాఢ శుక్రవారం రోజు ఆడవారు చక్కగా స్నానం చేసుకొని మంచి వస్త్రాలు ధరించి తులసి చెట్టు దగ్గర కోటకు పసుపు బొట్లు పెట్టండి. మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని బొట్లు పెట్టి ఆ తర్వాత ఆవు నెయ్యితో దీపం వెలిగించండి.
తులసి చెట్టుకు చెంబుతో నీటిని సమర్పించి తులసి చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఆ తర్వాత ఇంట్లో పూజా గదిలో లక్ష్మీదేవిని తోచిన విధంగా పూజించుకొని గోధుమ నూకతో చేసిన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించండి. ఆ తర్వాత ఈ ప్రసాదాన్ని మీ పిల్లల చేత తినిపించండి. ఇలా చేస్తే మీ పిల్లలు ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యాలతో విరజిల్లుతారు. ఈ గోధుమ నూకతో ప్రసాదాన్ని ఈరోజు ఏ సమయంలో అయినా సరే పిల్లలకు తినిపించండి చాలు. మీ పిల్లలు బాగా వృద్ధిలోనికి వస్తారు. చదువుల్లో ఫస్ట్ వస్తారు. ఉద్యోగాలలో, వృత్తిలో, వ్యాపారాలలో అన్నింటిలో కూడా టాప్ పొజిషన్లోకి వస్తారు. దీంతో పాటు ఈరోజు ఆడవారు ఎవరైనా సరే ముత్తైదువని ఇంటికి పిలిచి కొత్త చీర లేదా రవిక వస్త్రంతో పాటుగా ఒక అర కేజీ స్వీట్ని కూడా తాంబూలంలో ఉంచి ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి. కనీసం ఒక్కరికైనా సరే వాయినం ఇవ్వాలి. మీ శక్తి కొలది ఎంతమందికైనా ఇచ్చుకోవచ్చు. ఇలా ఎవరైతే ఆషాఢ శుక్రవారం రోజు ఈ చిన్న పని చేస్తారో వారి పిల్లలు ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో విరజిల్లుతారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇది ఒక శుక్రవారం రోజు చేస్తే మీ పిల్లలు తొందరగా సెటిల్ అయిపోతారు. ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ కుటుంబం మొత్తానికి మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. ఒకరు, ఇద్దరు, ముగ్గురు ఇలా ఎంతమంది పిల్లలు ఉన్నవారైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కాబట్టి పిల్లలున్న తల్లులు అందరూ కూడా రేపు ఆషాఢ శుక్రవారం రోజు ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది పిల్లా పాపలతో హాయిగా జీవించండి. శుక్రవారం రోజు చాలామంది లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు. శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడినటువంటి రోజు. ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో, ఆమెకు ఇష్టమైన కొన్ని పనులు చేస్తారో వారిపై Lakshmi Devi kataksham తప్పకుండా ఉంటుంది. శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడంతో పాటు శుక్రగ్రహాన్ని కూడా పూజిస్తారు. ఇది కెరియర్, వ్యాపారం మరియు ప్రేమ సంబంధాలలో విజయాన్నిస్తుంది. శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఐశ్వర్యం కలుగుతుందని చాలామంది ప్రగాఢంగా విశ్వసిస్తారు. అందుకే చాలామంది ఇంట్లో సంతోషము, శ్రేయస్సు మరియు సంపద కోసం శుక్రవారం రోజు లక్ష్మీదేవిని విధిగా పూజిస్తూ ఉంటారు. అయితే లక్ష్మీదేవి కొంతమంది ఇళ్లలోనే నివసిస్తుందని, అటువంటి వారు లక్ష్మీదేవికి ఇష్టమైన కొన్ని పనులు చేస్తారని చెప్తూ ఉంటారు. అసలు లక్ష్మీదేవి నివాసం ఉండాలి అంటే ఆ ఇల్లు ఏ విధంగా ఉండాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కష్టపడి పనిచేసే వారిపై లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా ఉంటుందని చెప్తూ ఉంటారు పెద్దలు. కష్టపడి ఆహారాన్ని పొదుపు చేసే వారిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బద్ధకాన్ని వదిలిపెట్టి కష్టపడి పని చేయాల్సిన అవసరం ఉంది. అటువంటి వారి ఇంటికి లక్ష్మీదేవి తప్పకుండా వస్తుంది.
శుక్రవారం నాడు మీరు లక్ష్మీదేవికి ఎన్ని పూజలు చేసినా కుటుంబ కలహాలు ఉన్న ఇంట్లో, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండదు. ఒకవేళ లక్ష్మీ వచ్చినా ఇంట్లో నెగటివ్ రిజల్ట్ కనబడితే వెంటనే వెళ్ళిపోతుంది. దీనివల్ల వైవాహిక జీవితంలో ఆర్థిక, మానసిక, శారీరక సమస్యలు ఎదురవుతాయి. అందుకే ఎప్పుడు ఇంటి వాతావరణాన్ని ప్రశాంతంగా ఉంచాలి. కుటుంబ సభ్యులందరూ కూడా ఒకరిపై ఒకరు ప్రేమానురాగాలను కలిగి ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఉండడానికి ఇష్టపడుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవియే నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.